Breaking news. తన సోదరుడు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి జరిగిన దాడిపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైసీపీ షర్మిల స్పందించారు. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్పై దాడి జరిగి మరి ఎడమ కంటి పైన భాగం గాయం కావడంతో ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి ఇది ప్రమాదవశాత్తు అయిందని అనుకుంటున్నాం అని మరి పేర్కొన్నారు. ఒకవేళ ఉద్దేశపూర్వకంగా ఎవరైనా కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇలాంటి ఘటనను ఖండించాల్సిందే అంటూ పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో హింసకు తాను తావులేదని, మరి హింసను ప్రతి ప్రజాస్వామిక వాదులు అంతా ఖండించాల్సిందే అని మరి పేర్కొన్న వైసీపీ షర్మిల సోదరుడు జగన్ త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని మరి పోస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఏదేమైనప్పటికీ సీఎం జగన్పై ఇలా దాడి చేయడం అనేది బాధాకరం అంటూ కూడా ప్రతి ఒక్కరూ వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ఈ తరుణంలోనే తన సోదరి అయిన వైయస్ షర్మిల గారు సైతం స్పందించారు. అంతేకాకుండా సీఎం జగన్ గారు తొందరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి అంటూ కూడా మరి ఎంతో ఆవేదనకి గురయ్యారు వైయస్ షర్మిల గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.